Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి సంవత్సరం పాటు Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, ముక్కోటి దేవతల అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలు ఈ సంవత్సరం మొత్తం పొందాలని ఆకాంక్షిస్తూ, క్రోధినామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, ఈ సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలో, సంవత్సర ఫలితాల ద్వారా ఎలాంటి విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి బాగా అదృష్టం కలిసి రావాలంటే, అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఈ సంవత్సరం నవగ్రహాల్లో రాహుగ్రహానికి జపం చేయించుకోవాలి. అలాగే వీలైనప్పుడల్లా దుర్గాదేవి ఆలయ దర్శనం చేయాలి. దుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి వీలైనప్పుడు ఆదివారం పూట కుంకుమార్చన చేయించుకుంటూ ఉండాలి. ఆ కుంకుమ బొట్టు ధరించాలి. ఇలా చేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు చదువుకోవాల్సినటువంటి స్తోత్రాలు మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరము లలితా సహస్రనామ స్తోత్రం చదువుకోవాలి లేదా వినాలి. అలాగే రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా విన్నా ఈ సంవత్సరం మొత్తం మేషరాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే గృహంలో నరఘోష నివారణ యంత్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ అద్భుత ఫలితాల వల్ల ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి ప్రభావం బాగా పనిచేస్తుంది. శత్రువులు పెరుగుతారు. అందువల్ల నరఘోష నివారణ యంత్రాన్ని గృహంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే చాలా వరకు అనుకూల ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే మేషరాశి వాళ్ళు ప్రతిరోజు స్నానం చేశాక పఠించవలసినటువంటి మంత్రం ఓం హ్రీం లక్ష్మీనారాయణాయ నమః. ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం హ్రీం లక్ష్మీనారాయణాయ నమః. ఈ మంత్రం రోజు స్నానం చేశాక 21 సార్లు చదువుకోండి. ఈ సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మేషరాశి వాళ్ళు పగడాన్ని ధరించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కుడి చేతి ఉంగరం వేలుకు 3 క్యారెట్ల పగడాన్ని వెండిలో చేయించుకొని ధరించడం ద్వారా సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇక క్రీడారంగానికి వస్తే క్రీడారంగంలో కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. కళారంగానికి వస్తే కళాకారులు, సినిమా, టీవీ నటీనట వర్గము, గాయని గాయకులు వీళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు వస్తాయి. ప్రతిభకు తగినటువంటి పారితోషికం లభిస్తుంది. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. కాబట్టి క్రీడారంగంలో, కళారంగంలో ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరంలో అద్భుత విజయాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే క్రీడాకారులు, కళాకారులు, టీవీ, సినీ నటీనట వర్గము, గాయని గాయకులు వీళ్ళందరూ కూడా కష్టపడటం ద్వారా ప్రతిభకు తగినటువంటి గుర్తింపు సాధించే యోగం కనిపిస్తోంది. అయితే ఆదాయం అత్యున్నత స్థాయిలో ఉండకపోయినప్పటికీ ఏదో ఒక విధంగా ఆదాయం మాత్రం బాగానే ఉంటుంది. ఆదాయానికి లోటు ఉండదు. మీ కష్టాన్ని బట్టే ఆదాయము, పేరు ప్రతిష్టలు పొందే యోగము క్రీడారంగం వాళ్ళకి, కళాకారులకి ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. ఇక కళారంగము, క్రీడారంగము పరిశీలిస్తే కళారంగము, క్రీడారంగము, సినీ, టీవీ, నటీనట వర్గము, గాయని గాయకులు వీళ్ళకి కష్టంతో అవకాశాలు అందిపుచ్చుకునే యోగం ఉంది. అంటే బాగా ప్రయత్నిస్తే అంతిమంగా అవకాశాలు వస్తాయి, కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొన్ని ఒడిదుడుకులు, పని ఒత్తిడి ఇవన్నీ ఉన్నప్పటికీ అంతిమంగా విజయాలు మాత్రం సాధించగలుగుతారు, లాభాలు వస్తాయి, కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. అలాగే కళారంగము, క్రీడారంగము ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఫలితాలు పరిశీలిస్తే సినిమా, టీవీ రంగాలు, నటీనట వర్గము, గాయని గాయకులు వీళ్ళకి చాలా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మంచి అవకాశాలు వచ్చి బ్రహ్మాండమైనటువంటి గుర్తింపు పొందే యోగం ఉంది. ప్రభుత్వం వాళ్ళచే సన్మానాలు పొందే యోగం కూడా ఉంది. కాబట్టి కళారంగం వాళ్ళకి, క్రీడారంగం వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరంలో తిరుగుండదని చెప్పుకోవాలి. ఇక క్రీడాకారులు, కళాకారులు వీళ్ళ విషయానికి వస్తే సినిమా, టీవీ రంగాల్లో నటీనట వర్గము, గాయని గాయకులు వీళ్ళందరికీ కూడా ప్రతిభకు తగిన గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుంది. ధన ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. నిర్మాతలకు పెట్టుబడులకు తగినటువంటి లాభాలు ఖచ్చితంగా వస్తాయి. రచయితలకు, దర్శకులకు బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలు ఉన్నాయి. పేరు, డబ్బు అన్నీ పొందే అవకాశం ఉంది. కాబట్టి క్రీడాకారులకు, కళాకారులకు, సింహరాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో బ్రహ్మాండమైన అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక కళారంగము, క్రీడారంగము తీసుకుంటే కళారంగంలో సినిమా, టీవీ, నటీనట వర్గము, గాయని గాయకులు వీళ్ళందరికీ ప్రతిభకు తగిన గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుంది. సినీ నిర్మాతలు విశేషమైన లాభాలు పొందగలుగుతారు. గాయకులు, క్రీడాకారులకు బహుమతులు, అవార్డులు, రివార్డులు లభిస్తాయి. కాబట్టి క్రీడారంగంలో బ్రహ్మాండంగా ఉంది, సినీ రంగంలో బ్రహ్మాండంగా ఉంది. ఇక కళారంగం విషయానికి వస్తే కళారంగంలో సినిమా, టీవీ, నటీనట వర్గము, గాయని గాయకులకి ఆదాయం అనేది ఉంటుంది, కానీ అద్భుతమైన స్థాయిలో ఉండదు, సామాన్యమైన స్థాయిలో ఉంటుంది. ప్రతిభకు తగిన గుర్తింపు అనేది కూడా సాధారణంగా ఉంటుంది. అద్భుతమైన స్థాయిలో కాకుండా సాధారణమైనటువంటి ప్రశంసలు, సాధారణమైన గుర్తింపు, సాధారణమైన ఆదాయం లభిస్తుంది. అలాగే నటీనటులకు ఈ సంవత్సరం అవకాశాలు అనేటటువంటివి కష్టంతో వస్తాయి. బాగా కష్టపడితేనే అవకాశాలు అనేవి వస్తాయి. క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళ టాలెంట్ నిరూపించుకున్నట్లయితే అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అంటే కళాకారులు, క్రీడాకారులు వాళ్ళ ప్రతిభను చూపించగలగాలి. అలా చూపించే విధంగా హార్డ్ వర్క్ చేయగలిగితే వాళ్ళ రంగాల్లో మంచి ఉన్నత స్థాయిని అందిపుచ్చుకోగలుగుతారు. అద్భుతమైన స్థాయి కాకపోయినా సాధారణంగా ఒక ఉన్నత స్థాయిని అయితే మాత్రం తులారాశి క్రీడాకారులు, కళాకారులు పొందుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే కళాకారులు, క్రీడాకారుల విషయానికి వస్తే సినిమా రంగంలో ఉన్న నటీనటులకు, గాయని గాయకులకు వీళ్ళందరికీ కూడా కొద్దిగా ఆటంకాలు ఎదురైనప్పటికీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. అవకాశాలు ఖచ్చితంగా అందిపుచ్చుకుంటారు. సన్మానాలు, సత్కారాలు, బహుమతులు ఇలాంటివి లభించే సూచనలు కూడా ఉన్నాయి. జ్ఞాపికలు వస్తాయి. అంటే కళారంగంలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. క్రీడాకారులకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఆ కళారంగం విషయానికి, క్రీడారంగం విషయానికి వస్తే క్రీడాకారులు, కళాకారులు, సినిమా, టీవీ రంగాల్లో నటీనట వర్గము, గాయని గాయకులు, నిర్మాతలు, దర్శకులు వీళ్ళందరికీ కూడా సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చి బ్రహ్మాండమైనటువంటి గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు లేకపోయినప్పటికీ ఏదో ఒక అవకాశం అయితే ఖచ్చితంగా వస్తుంది, ధనమైతే వస్తుంది, కొద్ది స్థాయిలో గుర్తింపు అయితే లభిస్తుంది. అందువల్ల క్రీడారంగము, కళారంగములో సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది, కొద్దిపాటి గుర్తింపు లభిస్తుంది. ఇక సినిమా, టీవీ రంగాలు, కళాకారులు, క్రీడాకారులు వీళ్ళకు కూడా ఈ సంవత్సరం అవకాశాలు అద్భుతంగా వస్తాయి. రచయితలకు, నటీనటులకు, గాయని గాయకులకు, డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్లకు అందరికీ బ్రహ్మాండమైనటువంటి ఆదాయం ఉంటుంది. వాళ్ళకి మంచి గుర్తింపు లభిస్తుంది. బహుమతులు, అవార్డులు, రివార్డులు కళారంగంలో వాళ్ళకి ఖచ్చితంగా లభిస్తాయి. క్రీడారంగంలో ఉన్న వాళ్ళు కూడా అత్యుత్తమ స్థాయిలో పేరు ప్రతిష్టలు, డబ్బు సంపాదించే యోగం మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉంది. అంటే కళారంగము, క్రీడారంగంలో మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం తిరుగుండదు. ఇక క్రీడాకారులు, కళాకారుల విషయానికి వస్తే నటీనటులు, గాయని గాయకులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు రావు, కానీ సామాన్యమైనటువంటి అవకాశాలు వస్తాయి. బ్రహ్మాండమైనటువంటి గుర్తింపు రాదు, కానీ సాధారణమైనటువంటి గుర్తింపు వస్తుంది. డబ్బు అయితే ఏదో ఒక విధంగా వస్తుంది, పేరైతే ఏదో ఒక విధంగా వస్తుంది. కానీ ఆ డబ్బు, పేరు అనేది క్రీడాకారులకు, కళాకారులకు క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి సాధారణంగా ఉంటుంది. మీరు ఊహించిన పతాక స్థాయిలో కాకుండా సాధారణమైన విధంగా పేరు, డబ్బు వచ్చే సూచనలు ఉన్నాయి. అంటే క్రీడారంగం, కళారంగంలో సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక కళారంగం, క్రీడారంగం విషయానికి వస్తే కళారంగంలో నటీనట వర్గము, గాయని గాయకులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, రైటర్స్ వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు అయితే రావు, కానీ సాధారణ అవకాశాలు వస్తాయి.
పెద్ద స్థాయిలో గుర్తింపు రాదు కానీ తక్కువ గుర్తింపు వస్తుంది. విపరీతంగా ధనం రాదు కానీ అవసరానికి ధనం సమకూరుతుంది. అంటే సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. క్రీడాకారులకు కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పూర్తిగా అధఃపాతాళానికి పడిపోవటం లాంటి సంఘటనలేవి జరగవు. మీరు కష్టపడితే ఖచ్చితంగా విజయం వరిస్తుంది. గట్టిగా ప్రయత్నిస్తే ఏదో ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశం ద్వారా ధనము పేరు వస్తాయి. అయితే అవి ఆశించిన స్థాయిలో కాకుండా కొంచెం తక్కువ స్థాయిలో వస్తాయి కాబట్టి వేచి చూసే ధోరణిని ఏర్పాటు చేసుకోవాలి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఉగాది నుంచి Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటూ ముక్కోటి దేవతల ఆశీస్సులు లభించాలని, ఆర్థిక ఆరోగ్య కుటుంబ వ్యవహారాలలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.